Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. సహోదరి సహోదరులారా, అపవాది సృష్టికి ముందు నుండే తిరుగుబాటు చేసినవాడు. అతడు దేవునికి విరుద్ధంగా నిలబడి పాపం ద్వారా మానవాళిని మోసపుచ్చాడు. మొదట అపవాది హవ్వను మోసం చేసి పాపంలో పడేశాడు. అప్పటి నుండి మానవుడు పాప ప్రభావంలో ఉన్నాడు. ఇది అపవాది మొదట నుండే పాపం చేస్తున్నాడు అనే వాక్యం యొక్క ప్రాథమిక ఉదాహరణ. అలాగే పాపము చేయువాడు అపవాది సంబంధి అని వ్రాయబడింది. ఇది కొంచెం కఠినంగా అనిపించవచ్చు, ఎందుకంటే మనం అందరం ఏదో ఒక సమయంలో పాపం చేస్తాం. అయితే ఇక్కడ పాపం చేయడం అనేది ఒకసారి తప్పు చేయడం గురించి కాదు. పదే పదే ఇష్టపడి మారుదామనే ఆలోచన లేకుండా పాపంలో జీవించడాన్ని ఇది సూచిస్తుంది. ఎవరైనా నిరంతరంగా పాపంలో జీవిస్తే మార్పు చెందాలనే ప్రయత్నం లేకుండా పాపాన్ని సహజంగా తాను ఎంచుకున్న మార్గంలో చూసుకుంటే అటు వ్యక్తి దేవుని వైపు కాదు, అపవాది వైపు ఉన్నట్లే. ఇలాంటి వారు అపవాదికి చెందినవారు. వారు దేవునితో సంబంధం లేని జీవితాన్ని గడుపుతున్నారు. అయితే అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయనని వ్రాయబడింది. ఇది మనందరికీ ఒక గొప్ప శుభవార్త. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది అపవాది క్రియలను లయపరచడానికి. ఆయన శరీరధారిగా మనలాంటి మానవుడై మనతో నివసించాడు. శిలువ మీద మరణించి పాపానికి మూలంగా ఉన్న శక్తిని, అపవాదిని ఓడించాడు. పునరుత్థానం ద్వారా మరణంపై గెలిచాడు. శాశ్వతమైన జీవం ఇచ్చే మార్గాన్ని ఏర్పరిచాడు. ప్రియులారా, మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చగల శక్తి యేసు ప్రభు వద్ద ఉంది. ఆయన మన హృదయాన్ని శుద్ధి చేసి అపవాది ప్రభావం నుంచి సంపూర్తిగా విముక్తిని ఇవ్వగలడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయిచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను అని. సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షం ఆయనని మనకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచి ఉండు వాడెవడునో పాపము చేయడు. పాపము చేయు వాడెవడునో ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి అని అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయనని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, నీవు కరుణా సంపన్నుడవై ఉండి మేము మా అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మా ఎడల చూపిన నీ మహాప్రేమ చేత మమ్ములను క్రీస్తుతో కూడా బ్రతికించావు గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మేము ఇక పాపానికి చోటివ్వకుండా పరిశుద్ధముగా జీవిస్తూ నీలో నిలిచి ఉండే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మేమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని నీవు ప్రత్యక్షమైనప్పుడు నీవు ఉన్నట్లుగానే నిన్ను చూతుము గనుక, నిన్ను పోలి ఉందుమని ఎరుగుదుము గనుక, నీ అందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన మేము నీవు పవిత్రుడవై ఉన్నట్టుగా మమ్మును మేము పవిత్రము చేసుకునే వారంగా ఉండుటకు కృపచూపమని, అపవాది ప్రభావం నుంచి మాలో ప్రతి ఒక్కరిని సంపూర్తిగా నీవే విడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.